Telangana Congress ప్రభుత్వం చేపట్టిన డ్రగ్స్ వ్యతిరేక కార్యక్రమానికి ఇటీవలే చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్ మద్దతు పలికిన విషయం తెలిసిందే. ఈ మేరకు రూపొందించిన ఓ వీడియోలో వీరిద్దరు డ్రగ్స్ వ్యతిరేక ప్రచారం చేశారు. ఇప్పుడు తాజాగా భారతీయుడు 2 చిత్ర బృందం డ్రగ్స్ రహిత సమాజం కోసం తమ వంతు కర్తవ్యాన్ని తెలుపుతూ ఓ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తూ వారిని అభినందించారు. భారతీయుడు 2 సినిమా బృందానికి నా ప్రత్యేక అభినందనలు అన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ మేరకు ఆయన తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా భారతీయుడు 2 మేకర్స్ కు బెస్ట్ విషెస్ తెలుపుతూ పోస్ట్ చేశారు. డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రజాప్రభుత్వం చేస్తున్న ప్రయత్నానికి మద్దతుగా శ్రీ కమల్ హాసన్, శ్రీ శంకర్, శ్రీ సిద్ధార్థ, శ్రీ సముద్రఖని కలిసి ఓ అవగాహన వీడియో రూపొందించడం హర్షించదగ్గ విషయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ వీడియోలో కమల్ హాసన్ మాట్లాడుతూ, మీరు వెళ్లే మార్గం మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. దయచేసి డ్రగ్స్ ను అరికట్టండి. ఇందుకు డ్రగ్స్ రహిత సమాజం కోసం తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న పోరాటం గొప్పదని ఆయన అన్నారు. సిద్ధార్థ మాట్లాడుతూ, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, డ్రగ్స్ కు నో చెప్పండి అన్నారు. అలాగే నా పూర్తి మద్దతు తెలంగాణ ప్రభుత్వానికి ఉంటుందని తెలిపారు. ఇక కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ తెరకెక్కించిన భారతీయుడు ఎంత సంచలనం సృష్టించిందో ప్రతి భారతీయుడికి తెలిసిందే. ఇప్పుడు ఆయన 28 ఏళ్ల తర్వాత భారతీయుడు సీక్వెల్ ను తీసుకువస్తున్నాడు. ఈ సినిమాని Lyca Productions, Red Giant banner సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో జూలై 12న రిలీజ్ కానుంది.